Welcome to APTODAY NEWS. వైసీపీ అభ్యర్థి కంబాల జోగుల నామినేషన్. పాయకరావుపేట నియోజకవర్గంలో వైసీపీ ఎం.ఎల్.ఏ. అభ్యర్థి కంబాల జోగుల నక్కపల్లి నామినేషన్ కేంద్రంలో నామినేషన్ వేశారు. కార్యకర్తలు, పార్టీ శ్రేణుల కేరింతల మధ్య అట్టహాసంగా జోగుల నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా జోగుల మాట్లాడుతూ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకు చేసిన సేవ వల్లనే నాకు ప్రజలు ఇంతలా మద్దతు తెలుపుతున్నారన్నారు. ప్రజల మనసులో జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయాడని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని జోగుల అన్నారు. పాయకరావుపేటలో మళ్ళీ వైసీపీ జెండా ఎగురుతుందన్నారు.
ఓకే, చెప్పండి సార్.
ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గానికి సార్వత్రిక ఎన్నికలకి నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు భారీగా వైఎస్ఆర్ పార్టీ తరఫున తరలి వచ్చి అశేష జనవాహినితో ఈరోజు నక్కపల్లి ఎంఆర్ ఆఫీస్లో మేమందరం కలిపి నామినేషన్ వేశాం. ఈరోజు చూస్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వారి సుపరిపాలనకి మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మొట్టమొదటి సంతకం మరి పెన్షన్ పెంచుతూ ఆయన సంతకం పెడుతూ అదేవిధంగా పెన్షన్ పెంచారు. మరి మేనిఫెస్టోలో 99% పూర్తి చేసిన వ్యక్తి భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యంగా విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం మరి ఏ రాష్ట్రం లేని విధంగా ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని పరిపాలన మరి చిన్న వయసులోనే ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒకేసారి ముఖ్యమంత్రి అయినా ఈ 5 ఏళ్లలో మరి ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటో ప్రపంచానికి తెలిసేటట్టుగా ఆయన పరిపాలన చేశారు. అందుకే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వంక చూస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన మరి అన్ని విధాలుగా సంక్షేమంతో పాటు నా పిల్లలందరినీ చదివించాలి, ఈ వైద్య ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆయన ఆలోచన. అలాగే ఎవరు కూడా ఆకలితో ఉండకూడదని మరి సంక్షేమ పథకాలతో ఈరోజు పేద పొడుగు బలహీన వర్గాలు ఆదుకుంటున్న గొప్ప వ్యక్తి. ఈరోజు ఒక రాజ్యాంగబద్ధమైన పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా పరిపాలన జరిగేది ఈరోజు భారతదేశంలో ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. అదేవిధంగా శాంతి భద్రతలు కానీ మరి అవినీతి లేని పరిపాలన, అవినీతి లేదు, శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నాయి. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా కడుపు నిండా భోజనం చేస్తున్నారు. అందరినీ చదివించే బాధ్యత ఆయన తీసుకున్నారు. నాడు నేడు పేరుతో స్కూల్ అందంగా తయారు చేశారు. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో హాస్పిటల్ బాగా తయారు చేశారు. వేలాది ఉద్యోగాలు తీసి వైద్య ఆరోగ్య శాఖని ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు అందుబాటులో వైద్యం అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు చదువు కోసం మరి జగనన్న గోరుముద్ద నుంచి విద్యా కానుక, అలాగే అమ్మఒడి, వసతి దీవెన, విద్యా దీవెన, మరి విదేశీ విద్య, ఈ విధంగా వేల కోట్లు ఖర్చు పెడుతూ మరి పిల్లలను చదివించే ఆలోచన ముఖ్యంగా చేస్తూ ఈరోజు సాంఘిక, సామాజికంగా, మరి రాజకీయంగా, ఆర్థికంగా ఈరోజు మరి పరిపాలన జరుగుతుందంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక్కలే చేస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వంకే ఉన్నారు. ఈరోజు మా నాయకులందరూ కూడా పాయకరావుపేట, నేను జనవరి 3వ తారీఖు వచ్చాను. అప్పటి నుంచి కూడా నన్ను ఈ పాయకరావుపేట నియోజకవర్గ ఇప్పుడు మాతో ఉన్న నాయకులు, ఇంకా బయట ఉన్న నాయకులు అందరూ కూడా ఎంతో నన్ను గౌరవిస్తూ బ్రహ్మరథం పెడుతూ ఈరోజు గ్రామాలు తీసుకెళ్తే ఈరోజు హారతి ఇచ్చి బొట్లు పెట్టి చెప్తున్నారంటే నిజంగా ఈరోజు పాయకరావుపేట నా నియోజకవర్గ నాయకులకి, కార్యకర్తలకి, నా ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజాంలో ఎమ్మెల్యేగా చేస్తున్న నన్ను 3 సార్లు ఎమ్మెల్యే చేశాను. అలాగే ఈ పార్టీలో 2 సార్లు ఎమ్మెల్యే చేశాను. ముఖ్యమంత్రి గారు ఇక్కడ నన్ను పంపిస్తే ప్రజలందరూ కూడా చూస్తున్న ఆదరణ ఈరోజు నాయకులు కానీ అదేవిధంగా ప్రజలందరూ కూడా భ్రమణ పడుతున్నారు. కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో ఇక్కడ నన్ను గెలిపిస్తారు. నన్ను ముఖ్యమంత్రి గారికి మరి గిఫ్ట్గా ఇస్తారు. ఈరోజు భారీగా తరలి వచ్చారు నామినేషన్కి. ఇంతగా చెప్పాలంటే ఎక్కడా లేని విధంగా ఒక వైఎస్ఆర్ పార్టీకి భారీగా అన్ని నియోజకవర్గాలు తరలి వస్తున్నారు. అదేవిధంగా పాయకరావుపేటలో కూడా మరి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మరి స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ నామినేషన్లో పాల్గొన్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.